హాయ్ అందరికీ నమస్తే. Welcome to Grandpa Telugu channel. ఈరోజు స్పెషల్ ఏమంటే, చిన్న పిల్లలు మొదలుకొని పెద్దవారి వరకు మన శరీరానికి కావలసిన బలాన్నిచ్చే మరి శక్తివంతమైన ఆరోగ్యకరమైన బలమైనటువంటి laddu చేయబోతున్నాం. ముందుగా అరకిలో బుడ్డలిత్తనాలు, అరకిలో తెల్ల నువ్వులు, ముక్కాలు కిలో బెల్లం, పావు కిలో ఎండు కొబ్బరి, పది యాలకులు. బుడ్డలిత్తనాలు, నువ్వులు, కొబ్బరి దోరగా వేయించుకోవాలి. బెల్లంను మెత్తగా పొడి చేసుకోవాలి. మంట మీడియంలో పెట్టుకొని బుడ్డలిత్తనాలు, నువ్వులు, కొబ్బరి దోరగా వేయించుకోవాలి. ఇవన్నీ కూడా పూర్తిగా చల్లారనిచ్చి మిక్సీలో వేసుకొని బరకగా పొడి చేసుకోవాలి. బుడ్డలిత్తనాలు, నువ్వులు, కొబ్బరి, బెల్లం. బుడ్డలిత్తనాలు, నువ్వులు, కొబ్బరి, బెల్లం వేసుకొని మిక్సీలో బరకగా పొడి చేసుకోవాలి. మా కాలంలో అయితే మేము రోటీలో బాగా దంచుకునే వాళ్ళం. ఇప్పుడు మిక్సీలు వచ్చినాయి కాబట్టి మిక్సీలో వేసుకోవాలి. చివరిలో యాలకు పొడి, ఆరు స్పూన్ల నెయ్యి, బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని లడ్లు కట్టుకోవడమే. తక్కువ సమయంలో ఎక్కువ శ్రమ లేకుండా బలమైన ఆహారము చేసుకోవచ్చు.
పిల్లలు స్కూల్ నుంచి రాగానే పిల్లలకు చెరి ఒక laddu ఇస్తే చాలా సంతోషపడతారు, బాగా ఇష్టంగా తింటారు. అంతేకాకుండా బాగా బలంగా పెరుగుతారు. శ్రమ తక్కువ, ఖర్చు తక్కువ, కొద్ది సమయంలోనే లడ్లు తయారు చేసుకోవచ్చు. ఎంతో బలమైన, పుష్టికరమైన, ఆరోగ్యమైన laddu రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన Grandpa Telugu ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. బాయ్, మళ్ళా వీడియోలో కలుసుకుందాం.